సంధ్యావందనం అంటే ఏంటి అంటే ఆయా సమయముల్లో సూర్యుణ్ణి ధ్యానం చేయడమే సంధ్యావందనం. నోదకైర్జాయతే సంధ్య న మంత్రోచ్చారణాదిభి సంధీయతే మనోయత్ర సా సంధ్యేత్యభిధీయతే అని సంధ్య అన్న పదానికి పెద్దలు నిర్వచనం చేశారు. నీళ్లు పారబోసినంత మాత్రం చేత సంధ్యావందనం అయిపోదు. ఏదో మంత్రాన్ని గడగడగడగడ అర్థానుస్మరణ చేయకుండా పరిగెత్తేస్తే సంధ్యావందనం కాదు. సంధీయతే మనోయత్ర, అక్కడ ఏ సూర్య మంత్రం అయితే ఉన్నదో ఆ సూర్య మంత్రాన్ని చెప్తూ ఆ మంత్రం యొక్క అర్థాన్ని స్మరణ చేస్తూ ఆ అర్థాన్ని తాదాత్మ్యం పొంది అనుసంధానం చేస్తూ ఉన్నప్పుడే అదే సంధ్య అవుతుంది. సంధీయతే మనోయత్ర సా సంధ్యేత్యభిధీయతే. నా మనస్సులో ప్రకాశించే తేజస్సు ఎవరిదో కాదు, సూర్యభగవానుడిది అనే ధ్యాసతో సంధ్యావందనం చేయాలి. అందుకనే సవితుర్వరేణ్యం అని గాయత్రి మంత్రంలో కూడా సూర్య తేజస్సు యొక్క ధ్యానమే అక్కడ ప్రధానంగా ఉన్నది.